ఎలన్ మస్క్ సంపద $500 బిలియన్ చేరింది. దీంతో ఆయన మరోసారి ప్రపంచ బిలియనీర్లలో మొదటి స్థానానికి చేరుకున్నారు. ఇదే వేగంతో సంపద పెరిగితే 2033 నాటికి మస్క్ ప్రపంచంలోనే మొదటి ట్రిలియనీర్ కావచ్చని ఫోర్బ్స్ అంచనా. ఆయన సంపదలో అత్యంత కీలకమైంది ఎలక్ట్రిక్ కార్ల సంస్థ టెస్లా. తాజాగా మస్క్ రోబోటాక్సీ, ఏఐ మార్కెట్ విస్తరణపై దృష్టి సారించారు. కాగా ఎలన్ మస్క్ వ్యాపారంతో పాటు వివాదాలను తలదూర్చడం ఆనవాయితీగా మారింది. భారత్కు వ్యతిరేకంగా ఎవరో పెట్టిన పోస్టుకు మస్క్ స్పందనపై ఆగ్రహిస్తున్నారు భారతీయులు. మరోవైపు ఓ ప్రధాన ఓటీటీని బహిష్కరించాలంటున్నారు మస్క్.
ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ సరికొత్త చరిత్ర సృష్టించారు. ఈ భూమి మీదే అత్యంత సంపద కలిగిన వ్యక్తిగా నిలిచారు. ఆయన సంపద $500 బిలియన్ చేరింది. చరిత్రలో తొలిసారి మస్క్ సంపద అర ట్రిలియన్ డాలర్లకు చేరిందని Forbes real time billionaire tracker వెల్లడించింది. తొలి ట్రిలియనీర్గా చరిత్ర సృష్టించే దిశగా ఆయన దూసుకెళ్తున్నారు. రెండవ స్థానంలో ఉన్న ఒరాకిల్ సహ వ్యవస్థాపకుడు లారీ ఎలిసన్ కంటే టెస్లా అధినేత $150 బిలియన్ ఎక్కువ సంపద కలిగి ఉన్నారు. ఆయన నికర విలువ $351.5 బిలియన్. గత నెలలో ఒరాకిల్ షేర్ల ధర పెరగడంతో ఎలిసన్ కొద్ది కాలం పాటు మస్క్ను అధిగమించి ప్రపంచంలోనే అత్యంత సంపన్నుడిగా నిలిచారు. అయితే మస్క్ మళ్లీ తన అగ్రస్థానాన్ని కైవసం చేసుకున్నారు. దక్షిణాఫ్రికాలో జన్మించిన Elon Musk Tesla, SpaceX, X, Starlink, Neuralink వంటి సంస్థలను నడిపిస్తున్నారు. ఆయన సంపదలో అత్యంత కీలకమైనది ఎలక్ట్రిక్ కార్ సంస్థ టెస్లా. సెప్టెంబర్ 15 నాటికి అందులో ఆయనకు 12.4% వాటా ఉంది. ఈ ఏడాదిలో సంస్థ షేర్లు 14% పెరగ్గా 3 రోజుల క్రితం ఒక్కరోజే 4% దూసుకెళ్లాయి. దానివల్ల మస్క్ సంపద 9.3 బిలియన్ల డాలర్లకు పెరిగింది. రానున్న రోజుల్లో మార్కెట్ విలువను భారీగా పెంచేందుకు టెస్లా ముమ్మర ప్రయత్నాలు చేస్తుంది. ఎలన్ మస్క్ రానున్న రోజుల్లో రోబోటాక్సీ, ఏఐ మార్కెట్ విస్తరణ వంటి లక్ష్యాలను పెట్టింది. ఈ పనితీరు లక్ష్యాలను సాధిస్తే ప్రతిపాదిత ప్రోత్సాహక ప్యాకేజీ కింద ఆయనకు భారీగా షేర్లు సమకూరనున్నాయి. దాదాపు $900 బిలియన్ సమకూరనున్నట్లు అంచనా. కొన్ని నెలల క్రితం టెస్లా షేర్లు ఒడిదొడుకులకు లోనయ్యాయి. అమెరికా అధ్యక్షుడితో ఎలాన్ మస్క్ విభేదాల తర్వాత ఆ సంస్థ షేర్లు పతనమయ్యాయి. అయితే కొన్ని రోజుల క్రితం ఈ కుబేరుడు 1 బిలియన్ విలువైన షేర్లను కొనుగోలు చేశారు. అది మదుపర్ల విశ్వాసాన్ని పెంచింది. మస్క్ వ్యాపారంపై మళ్లీ దృష్టి పెట్టడం ప్రారంభించడంతో పెట్టుబడిదారుల విశ్వాసం మరింతగా పెరిగింది. టెస్లా డైరెక్టర్ల బోర్డు చైర్మన్ రాబిన్ డెన్హోమ్ గత నెలలో మస్క్ ఇప్పుడు కంపెనీ వ్యవహారంలో చురుగ్గా ఉన్నట్లు తెలిపారు. కొన్ని నెలలు వైట్ హౌస్ సంబంధిత పనుల్లో బిజీగా గడిపిన విషయం తెలిసిందే. మస్క్ దాదాపు బిలియన్ డాలర్ల విలువైన టెస్లా షేర్లను కొనుగోలు చేస్తున్నట్లు ప్రకటించాడు. ఇది టెస్లా భవిష్యత్తుపై బలమైన విశ్వాసాన్ని చూపించింది. మరోవైపు మస్క్ సంపద పెరుగుదలకు టెస్లాతో పాటు $400 బిలియన్ విలువ కలిగిన స్పేస్ ఎక్స్ $75 బిలియన్ ఏఐ స్టార్టప్ XAI కూడా దోహదం చేస్తున్నాయి. భవిష్యత్తులో ఈ కంపెనీ విలువను $200 బిలియన్ పెంచాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇదే వేగంతో సంపద పెరిగితే 2033 నాటికి మస్క్ ప్రపంచంలోనే మొదటి ట్రిలియనర్గా కావచ్చని ఫోర్బ్స్ అంచనా వేసింది.
ఫోర్బ్స్ రియల్ టైమ్ బిలియనీర్స్ జాబితాలో టాప్ 10లో 9 మంది సంపన్నులు అమెరికన్లే కావడం గమనార్హం. అయితే ప్రస్తుతం ఎలన్ మస్క్ కొన్ని సవాళ్లను ఎదుర్కొంటున్నారు. చైనాలోని బీవైడీ తదితర కంపెనీల నుంచి పోటీ కూడా పెరిగింది. జర్మనీలో కూడా అమ్మకాలు పడిపోయాయి. EU దేశాల్లోనూ ఇదే పరిస్థితి. భారీ విస్తరణ అంచనాలను కూడా వెల్లడించింది. మరోవైపు టెస్లా కంపెనీ భారత్లోనూ తన కార్యకలాపాలను వేగవంతం చేసింది. ఇప్పటికే తన స్టాండర్డ్ మోడల్ why కార్ల డెలివరీను ప్రారంభించగా త్వరలోనే లాంగ్ రేంజ్ వేరియంట్ను కూడా వినియోగదారులకు అందించనుంది. కొత్తగా మోడల్ why car కొనుగోలు చేసిన వారికి కాంప్లిమెంటరీగా వాల్ కనెక్టర్ను అందిస్తున్నట్లు కంపెనీ ప్రకటించింది. దీని ద్వారా వినియోగదారులు తమ ఇళ్ల వద్దనే సులభంగా ఛార్జింగ్ చేసుకోవచ్చు. భారత్లో మోడల్ why ప్రారంభ ధర 59.89 లక్షల రూపాయలుగా ఉంది. ముంబై, ఢిల్లీ నగరాల్లో టెస్లా ఛార్జింగ్ స్టేషన్లు కూడా అందుబాటులో ఉన్నాయి. ఆగస్టు నెలలో ముంబై తర్వాత దేశంలోనే రెండో టెస్లా షోరూంను ఢిల్లీ ఏరోసిటీలోని వరల్డ్ మార్క్ 3 కాంప్లెక్స్లో ప్రారంభించిన విషయం తెలిసిందే. తరచూ వివాదాస్పద వ్యాఖ్యలతో వార్తల్లో ఉండే ఎలన్ మస్క్ తాజాగా భారతీయులను రెచ్చగొట్టారు. బ్రిటిష్ వారు భారతదేశాన్ని ఎప్పుడూ పరిపాలించలేదని వింతగా పేర్కొన్న పోస్ట్ను మస్క్ లైక్ చేయడం తీవ్ర వివాదానికి దారితీసింది. ఆ పోస్టులో భారతీయులు ఇంగ్లాండ్లో అడుగుపెట్టి ఆంగ్లేయులుగా మారితే, భారతదేశంలో అడుగుపెట్టిన ఆంగ్లేయులు భారతీయులయ్యారు కాబట్టి ఆంగ్లేయులు భారతదేశాన్ని పాలించలేదు, వలసరాజ్యం అనేది లేదు అని ఉంది. మస్క్ పోస్ట్ను లైక్ చేయడమే కాకుండా ఆలోచిస్తున్నట్లు ఉన్న ఎమోజీని షేర్ చేశారు. కొద్ది క్షణాల్లోనే ఈ పోస్ట్ వైరల్ అయింది. దాదాపు 5 మిలియన్లకు పైగా వ్యూస్ వచ్చాయి. ఇది భారతీయుల ఆగ్రహానికి కారణమైంది. దీనికి భారత యూజర్లు మస్క్కు బుద్ధి చెప్పే విధంగా కామెంట్లు పెడుతున్నారు. తాజాగా నెట్ఫ్లిక్స్ సబ్స్క్రిప్షన్ను రద్దు చేసుకోవాలంటూ పిలుపునిచ్చారు ఎలన్ మస్క్. పిల్లల ఆరోగ్యం కోసం నెట్ఫ్లిక్స్ను రద్దు చేయండి అని ఎక్స్లో పోస్ట్ చేసిన మస్క్ పోస్టులు వైరల్ అయ్యాయి. తన నెట్ఫ్లిక్స్ సబ్స్క్రిప్షన్ను రద్దు చేసి తన 1.9 బిలియన్ ఫాలోవర్లను కూడా అలాగే చేయమని పిలుపునిచ్చారు మస్క్. ఈ షో పిల్లల రేటింగ్తో వస్తుంది, కానీ LGBTQ+ థీములు కలిగి ఉన్నాయి. మరో పోస్ట్లో నెట్ఫ్లిక్స్ ఇంక్లూజన్ అండ్ డైవర్సిటీ రిపోర్ట్ను టార్గెట్ చేశారు. ఇందులో శ్వేతేతర డైరెక్టర్లు, లీడ్ క్యారెక్టర్ల గురించి పెరగడాన్ని ఆయన ప్రస్తావించారు. స్కిన్ కలర్ ఆధారంగా హైరింగ్ కాదు, అర్హతల ఆధారంగా చేయాలి అని మస్క్ అంటున్నారు. అలాగే the baby sitters club show పిల్లల్లో ట్రాన్స్జెండరియంను ప్రోత్సహిస్తుందని మస్క్ ఆరోపిస్తున్నారు. Libs of TikTok account post చేసిన వీడియోను కోట్ చేసి మస్క్ క్యాన్సిల్ నెట్ఫ్లిక్స్ అని పిలుపునిచ్చారు.
ఇది ఇవాల్టి బర్నింగ్ టాపిక్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching HMTV.